ఓకేనా ఓకే తెలిసిందరికీ పోయి ఈ నెల అదే నైట్ అర్ధరాత్రి ఇప్పుడు మన రాపూర్ సంబంధించి కొల్లికి సపోతాము షేక్ రఫీ షేక్ సఫీ అని అతను చంపబడ్డాడు దానికి సంబంధించి కేసు నమోదు చేయడం అయింది కండలేరు పోలీస్ స్టేషన్లో దానిలో దర్యాప్తు చే ప్రారంభించడం జరిగింది దర్యాప్తులో భాగంగా ఈరోజు దానికి సంబంధించిన ముద్దాయిని అరెస్ట్ చేయడం అయింది దాని ముఖ్యంగా ముద్దాయిలు ఏంటంటే ఏడు మంది ఉన్నారు మన సందపల్లి మస్తాన్ అని ఒక కాపూర్లోనే అమ్మాయిని లవ్ చేసి ఆ లవ్ విషయంలో అమ్మాయి గేరే సంబంధమైన చెప్పి అట్టి మ్యారేజ్ చెడగొట్టాలని చెప్పి అమ్మాయిని ఎలా పని పెళ్లి చేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈ ప్లాన్ చేయడం జరిగింది అతను వచ్చేసి దాసరి క్రాంత్ అని ఒక అతను వచ్చేసి నెల్లూరు అంటే గూడూరులో ఉంటాడు మరి ఇక్కడ కూడా లోపలికి వస్తుంటారు అప్పుడు అతను పరిచయం ఇతనికి ఎలా పరిచయం అంటే ఈ మస్తాన్కు వాళ్ళ అన్నకు మ్యారేజ్ చేశాడు సెంట్రల్ కస్టమర్ ఇయర్స్ బ్యాక్ దానిలో భాగంగా అతను పరిచయం అప్పుడప్పుడు మాట్లాడుతుండేవాడు ఈ విషయం చెప్పాడు నాకు ఇట్లా లవ్ ఫెయిల్ అయింది ఆ విషయంలో నాకు టాస్క్ ఉందని చెప్పాడు దాని రాసర్ కాంతి ఒప్పుకున్నాడు దాని మేరకు రాసర్ కాంతి ఏం చేశారంటే ఐదు మంది అతను సంబంధించిన వ్యక్తులు అతని పరిచయం ఉన్న వ్యక్తులను మాట్లాడడం కాన్స్పరెసీ చేయడం జరిగింది వాళ్ళ పేర్లు సుదర్శన్ ఒక అతను కుట్టిపాలెం నెల్లూరు మొగలి గుంట రాజశేఖర్ అతను వచ్చేసి ఎట్టుగుట్ట తలారి సాయి ప్రసాద్ అతను వచ్చేసి చిప్పగుంట చిల్లకూరు మండలం మాలపాటి వెంకట సాయి ఇతను వచ్చేసి ఇది గ్రామం అల్లూరు మండలం ఇంకొకటి ఆలపాకు తరుణ్ ఇతను వచ్చేసి చాకచల్ల గ్రామం ఎడవదూరు మన ఇదంతా కూడా క్రాంతికి ఈ చెప్పిన మస్తాను కాకుండా క్రాంతికి సంబంధించి నేను మిగతా ఐదు మంది కూడా అతనికి పరిచయం అతనికి ఎప్పుడు కలడం చేయడం జరుగుతుంది అతను క్రాంతి వచ్చే గ్రూప్ మెయింటైన్ చేస్తుంటారు ఇది మన వాట్సాప్ గ్రూప్ కూడా హ్యూమన్స్ పవర్ పవర్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ ఆ గ్రూప్ ఉంది ఆ గ్రూప్లో వీళ్ళందరూ కలబడి ఉంటారు టచ్గా ఉంటారు ఆ విషయంలో దసరా క్రాంతి వీళ్ళందరినీ ఉపయోగించుకొని ఇతన్ని సత్తార్ మన షేపీని ఎక్కడైనా సంపాదన తీసుకు వచ్చి ప్లాన్ చేసుకొని ఈ ఒక జరక మూడు నాలుగు రోజుల ఐదు రోజుల నుంచి కూడా వాళ్ళ నెల్లూరులో ప్లాన్ చేసుకున్నాం నస్తాను ఏం చేసినంటే ఈ క్రాంతిని కలవడం క్రాంతి వచ్చి వీళ్ళందరితో మాట్లాడడం మాట్లాడే వాళ్ళందరూ వచ్చి ఆ రోజు ఒక నిషాన్ కార్ నిషాన్ సన్నీ కార్ అది దానిలో కూడా నేమ్ ప్లేట్ మార్చడం జరిగింది అది పాలంలో ఒక స్టిక్కర్ రకం దగ్గర నేమ్స్ ప్లే నేమ్ ప్లేట్ మార్చి రెండు ప్లేట్లు ముందు ఒకటి ప్లేట్ మార్చి ఆ రోజు నైట్ అక్కడ ఎనిమిది గంటలు అట్లా బయలుదేరి ఈ మన రాపుడు వచ్చి పక్కన అతను కూల్ డ్రింక్స్ పక్కన వెయిట్ చేసి అతను బయటికి పదకొండు పైన వచ్చినప్పుడు అతను మాటలు పెట్టి అతను కారు చేసి అక్కడి నుంచి కారులోనే గుద్దినాడు గుద్ది కొంత దూరం మొత్తానే మన నెల్లూరు సైడు కారులోంచి లాగి రేపు తలారి ప్రకాష్ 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 రాజశేఖర్ బయట లాగి అందరు కలిసి కాల్ చదువు పెట్టి ఈరోజు వాళ్ళందరినీ కూడా మొత్తం ఏడు మందిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది కోర్టులో పర్సూలు జరుగుతుంది